సోమవారమైనా పూజ చేస్తే మాసఫలం లభిస్తుంది. వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ కార్తీకమాసంలోని విధుల గురించి వివరంగా చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించాలని సలహా ఇచ్చాడు. కార్తీక పురాణం ఏడవ అధ్యాయమునందు ఈ క్రింది విధముగా శివకేశవార్చనా విధులో వశిష్ఠులు వారు జనకునికింకను ఇట్లు బోధించిరి. రాజా, కార్తీకమాసము గురించి దాని మహత్యము గురించి ఎంత వినిననూ తనివితీరదు. ఈ మాసములో శ్రీమహావిష్ణువును సహస్రకమలములతో పూజించిన వారి ఇంటియందు లక్ష్మీదేవి స్థిరముగా నుండును. తులసీదళములతోగాని బిల్వపత్రములతోగాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. కార్తీకమాసమునందు ఉసిరిచెట్టు క్రింద శివకేశవార్చనా విధులు క్లుప్తముగా. కార్తీకమాసంలో శివకేశవులను పూజించడం చాలా పవిత్రమైనది. సహస్రనామ పూజ, ఉసిరి చెట్టు కింద సాళగ్రామ పూజ, బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వంటివి చేస్తే మోక్షం లభిస్తుంది. శివాలయం లేదా విష్ణు ఆలయంలో జెండా ప్రతిష్ఠించడం వల్ల కోటి పాపాలు పోతాయి. తులసీకోట వద్ద నందాదీపం వెలిగించడం, ఈశ్వరునికి జిల్లేడు పూలతో అర్చించడం వంటివి కూడా చేయవచ్చు. ఈ మాసంలో పూజలు చేయకపోతే మరుజన్మలో శునక జన్మ లభిస్తుంది. కనీసం ఒక్క సోమవారమైనా పూజ చేస్తే మాసఫలం లభిస్తుంది. వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ కార్తీకమాసంలోని విధుల గురించి వివరంగా చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించాలని సలహా ఇచ్చాడు. కార్తీక పురాణం ఏడవ అధ్యాయమునందు ఈ క్రింది విధముగా శివకేశవార్చనా విధులో వశిష్ఠులు వారు జనకునికింకను ఇట్లు బోధించిరి. రాజా, కార్తీకమాసము గురించి దాని మహత్యము గురించి ఎంత వినిననూ తనివితీరదు. ఈ మాసములో శ్రీమహావిష్ణువును సహస్రకమలములతో పూజించిన వారి ఇంటియందు లక్ష్మీదేవి స్థిరముగా నుండును. తులసీదళములతోగాని బిల్వపత్రములతోగాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. కార్తీకమాసమునందు ఉసిరి చెట్టు క్రింద సాళిగ్రామము ఉంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షమింతింతగాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనము పెట్టి తాను తినినా సర్వపాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేనివారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనను చేసిన ఎడల వారి పాపములు నశించును. సంపత్తి కలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాదులు దానధర్మములు చేసినచో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠప్రాప్తి కలుగును. శివాలయమున కాని విష్ణువాలయమునగాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు రాలేరు సరికదా, పెనుగాలికి ధూళిరాసులెగిరిపోయినట్లే కోటి పాపములైనను పటాపంచలైపోవును.
ఈ కార్తీకమాసములో తులసీకోట వద్ద ఆవుపేడతో అలికి వరిపిండితో శంఖుచక్ర ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యము పోసి వానిపై ప్రమిద నుంచి నిండా నువ్వులు నూనె పోసి వత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్లు ఆరకుండా ఉండవలెను. దీనినే నందాదీపమందురు. ఈ విధముగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణము చదువుచుండిన ఎడల హరిహరులు సంతసించి కైవల్యము సంగెదరు. అటులనే కార్తీకమాసమునందు ఈశ్వరుని జిల్లేడు పూలతో అర్పించిన ఆయుర్వృద్ధి కలుగును. సాళిగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీదళములతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగియూ కార్తీకమాసమందు పూజాదులు ఆచరించడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచస్థితిలో చచ్చును. కావున కార్తీకమాసములు నెలరోజులు పూజలు చెయ్యలేనివారు ఒక్క సోమవారమైనను పూజ చేసి శివకేశవులను పూజించినను మాసఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తరింపుము అని చెప్పెను. నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి సప్తమాధ్యాయము సప్తమదిన పారాయణము సమాప్తం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే మీరు షేర్ చేయటం వల్ల నలుగురికి సహాయం చేసిన వాళ్ళవుతారు.
శివకేశవార్చనా విధులు క్లుప్తముగా. కార్తీక మాసంలో శివకేశవులను పూజించడం చాలా పవిత్రమైనది. సహస్రనామ పూజ, ఉసిరి చెట్టు కింద సాళగ్రామ పూజ, బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వంటివి చేస్తే మోక్షం లభిస్తుంది. శివాలయం లేదా విష్ణు ఆలయంలో జెండా ప్రతిష్ఠించడం వల్ల కోటి పాపాలు పోతాయి. తులసీకోట వద్ద నందాదీపం వెలిగించడం, ఈశ్వరునికి జిల్లేడు పూలతో అర్చించడం వంటివి కూడా చేయవచ్చు. ఈ మాసంలో పూజలు చేయకపోతే మరుజన్మలో శునక జన్మ లభిస్తుంది. కనీసం ఒక్క సోమవారమైనా పూజ చేస్తే మాసఫలం లభిస్తుంది. వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ కార్తీకమాసంలోని విధుల గురించి వివరంగా చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించాలని సలహా ఇచ్చాడు. కార్తీక పురాణం ఏడవ అధ్యాయమునందు ఈ క్రింది విధముగా. శివకేశవార్చనా విధులో వశిష్ఠులవారు జనకునికింకను ఇట్లు బోధించిరి. రాజా, కార్తీకమాసము గురించి దాని మహత్యము గురించి ఎంత వినిననూ తనివితీరదు. ఈ మాసములో శ్రీమహావిష్ణువును సహస్రకమలములతో పూజించిన వారి ఇంటియందు లక్ష్మీదేవి స్థిరముగా నుండును. తులసీదళములతోగాని బిల్వపత్రములతోగాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును.
కార్తీకమాసమునందు ఉసిరి చెట్టు క్రింద సాళిగ్రామము ఉంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షమింతింతగాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనము పెట్టి తాను తినినా సర్వపాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చెయ్యలేనివారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనను చేసిన ఎడల వారి పాపములు నశించును. సంపత్తి కలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాదులు దానధర్మములు చేసినచో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠప్రాప్తి కలుగును. శివాలయమున కాని విష్ణువాలయమునగాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు రాలేరు సరికదా, పెనుగాలికి ధూళిరాసులెగిరిపోయినట్లే కోటి పాపములైనను పటాపంచలైపోవును. ఈ కార్తీకమాసములో తులసీకోట వద్ద ఆవుపేడతో అలికి వరిపిండితో శంఖుచక్ర ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యము పోసి వానిపై ప్రమిద నుంచి నిండా నువ్వులు నూనె పోసి వత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్లు ఆరకుండా ఉండవలెను. దీనినే నందాదీపమందురు. ఈ విధముగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణము చదువుచుండిన ఎడల హరిహరులు సంతసించి కైవల్యము సంగెదరు. అటులనే కార్తీకమాసమునందు ఈశ్వరుని జిల్లేడు పూలతో అర్పించిన ఆయుర్వృద్ధి కలుగును. సాళిగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీదళములతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగియూ కార్తీకమాసమందు పూజాదులు ఆచరించడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచస్థితిలో చచ్చును. కావున కార్తీకమాసములు నెలరోజులు పూజలు చెయ్యలేనివారు ఒక్క సోమవారమైనను పూజ చేసి శివకేశవులను పూజించినను మాసఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తరింపుము అని చెప్పెను. నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి సప్తమాధ్యాయము సప్తమదిన పారాయణము సమాప్తం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే మీరు షేర్ చేయటం వల్ల నలుగురికి సహాయం చేసిన వాళ్ళవుతారు.
శివకేశవార్చనా విధులు క్లుప్తముగా. కార్తీక మాసంలో శివకేశవులను పూజించడం చాలా పవిత్రమైనది. సహస్రనామ పూజ, ఉసిరి చెట్టు కింద సాళగ్రామ పూజ, బ్రాహ్మణులకు భోజనం పెక్కడం వంటివి చేస్తే మోక్షం లభిస్తుంది. శివాలయం లేదా విష్ణు ఆలయంలో జెండా ప్రతిష్ఠించడం వల్ల కోటి పాప్ తులసీకోట వద్ద నందాదీపం వెలిగించడం, ఈశ్వరునికి జిల్లేడు పూలతో అర్చించడం వంటివి కూడా చేయవచ్చు. ఈ మాసంలో పూజలు చేయకపోతే మరుజన్మలో శునక జన్మ లభిస్తుంది. కనీసం ఒక్క సోమవారమైనా పూజ చేస్తే మాసఫలం లభిస్తుంది.
వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ కార్తీకమాసంలోని విధుల గురించి వివరంగా చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించాలని సలహా ఇచ్చాడు. కార్తీక పురాణం ఏడవ అధ్యాయమునందు ఈ క్రింది విధముగా శివకేశవార్చనా విధులో వశిష్ఠులవారు జనకునికింకను ఇట్లు బోధించిరి. రాజా, కార్తీకమాసము గురించి దాని మహత్యము గురించి ఎంత వినిననూ తనివితీరదు. ఈ మాసములో శ్రీమహావిష్ణువును సహస్రకమలములతో పూజించిన వారి ఇంటియందు లక్ష్మీదేవి స్థిరముగా నుండును. తులసీదళములతోగాని బిల్వపత్రములతోగాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. కార్తీకమాసమునందు ఉసిరిచెట్టు క్రింద సాళిగ్రామము ఉంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షమింతింతగాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరిచెట్టు క్రింద భోజనము పెట్టి తాను తినినా సర్వపాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చెయ్యలేనివారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనను చేసిన ఎడల వారి పాపములు నశించును. సంపత్తి కలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాదులు దానధర్మములు చేసినచో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠప్రాప్తి కలుగును. శివాలయమున కాని విష్ణువాలయమున కాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు రాలేరు సరికదా, పెనుగాలికి ధూళిరాసులెగిరిపోయినట్లే కోటి పాపములైనను పటాపంచలైపోవును. ఈ కార్తీకమాసములో తులసీకోట వద్ద ఆవుపేడతో అలికి వరిపిండితో శంఖుచక్ర ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యము పోసి వానిపై ప్రమిద నుంచి నూనె పోసి వత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్లు ఆరకుండా ఉండవలెను. దీనినే నందాదీప. ఈ విధముగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణము చదువుచుండి హరిహరులు సంతసించి కైవల్యము సంగెదరు. అటులనే కార్తీకమాసమునందు ఈశ్వరుని జిల్లేడు పూలతో అర్పించిన ఆయుర్వృద్ధి కలుగును. సాళిగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీదళములతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగియు కార్తీకమాసమందు పూజాదులు ఆచరించడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచస్థితిలో చచ్చును. కావున కార్తీకమాసములు నెలరోజులు పూజలు చెయ్యలేనివారు ఒక్క సోమవారమైనను పూజచేసి శివకేశవులను పూజించినను మాసఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తరింపుమూయని చెప్పెను. నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి సప్తమాధ్యాయము సప్తమదిన పారాయణము సమాప్తం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
అలాగే మీరు షేర్ చేయటం వల్ల నలుగురికి సహాయం చేసిన వాళ్ళవుతారు.
శివకేశవార్చనా విధులు క్లుప్తముగా. కార్తీక మాసంలో శివకేశవులను పూజించడం చాలా పవిత్రమైనది. సహస్రనామ పూజ, ఉసిరి చెట్టు కింద సాళగ్రామ పూజ, బ్రాహ్మణులకు భోజనం పెక్కడం వంటివి చేస్తే మోక్షం లభిస్తుంది. శివాలయం లేదా విష్ణు ఆలయంలో జెండా ప్రతిష్ఠించడం వల్ల కోటి పాపాలు పోతాయి. తులసి కోట వద్ద నందాదీపం వెలిగించడం, ఈశ్వరునికి జిల్లేడు పూలతో అర్చించడం వంటివి కూడా చేయవచ్చు. ఈ మాసంలో పూజలు చేయకపోతే మరుజన్మలో శునక జన్మ లభిస్తుంది. కనీసం ఒక్క సోమవారమైనా పూజ చేస్తే మాసఫలం లభిస్తుంది. వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ కార్తీక మాసంలో విధుల గురించి వివరంగా చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించాలని సలహా ఇచ్చాడు. కార్తీక పురాణం ఏడవ అధ్యాయమునందు ఈ క్రింది విధముగా శివకేశవార్చనా విధులో వారు జనకునికింకను ఇట్లు బోధించిరి. కార్తీకమాసము గురించి దాని మహత్యం ఎంత వినిననూ తనివితీరదు. శ్రీమహావిష్ణువును సహ పూజించిన వారి ఇంటియందు లక్ష్మీలును. తులసీదళములతోగాని బిల్వపత్రము సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. సమునందు ఉసిరి చెట్టు క్రింద సాళిగ్రమము పూజించిన ఎడల వారికి కలుగు మోక్షమింతింతగాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనము పెట్టి తాను తినినా సర్వపాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చెయ్యలేనివారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనను చేసిన ఎడల వారి పాపములు నశించును. సంపత్తి కలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాదులు దానధర్మములు చేసినచో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠప్రాప్తి కలుగును. శివాలయమున కాని విష్ణువాలయమునగాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు రాలేరు సరికదా, పెనుగాలికి ధూళిరాసులెగిరిపోయినట్లే కోటి పాపములైనను పటాపంచలైపోవును. ఈ కార్తీకమాసములో తులసీకోట వద్ద ఆవుపేడతో అలికి వరిపిండితో శంఖుచక్ర ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యము పోసి వానిపై ప్రమిద నుంచి నిండా నువ్వులు నూనె పోసి వత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్లు ఆరకుండా ఉండవలెను. దీనినే నందాదీపమందురు. ఈ విధముగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణము చదువుచుండిన ఎడల హరిహరులు సంతసించి కైవల్యము సంగెదరు. అటులనే కార్తీకమాసమునందు ఈశ్వరుని జిల్లేడు పూలతో అర్పించిన ఆయుర్వృద్ధి కలుగును.
సాళిగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీదళములతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగియు కార్తీకమాసమందు పూజాదులు ఆచరించడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచస్థితిలో చచ్చును. కావున కార్తీకమాసములు నెలరోజులు పూజలు చెయ్యలేనివారు ఒక్క సోమవారమైనను పూజ చేసి శివకేశవులను పూజించినను మాసఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తరింపుము అని చెప్పెను. నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి సప్తమాధ్యాయము సప్తమదిన పారాయణము సమాప్తం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే మీరు షేర్ చేయటం వల్ల నలుగురికి సహాయం చేసిన వాళ్ళవుతారు.
శివకేశవార్చనా విధులు క్లుప్తముగా. కార్తీక మాసంలో శివకేశవులను పూజించడం చాలా పవిత్రమైనది. సహస్రనామ పూజ, ఉసిరి చెట్టు కింద సాళగ్రామ పూజ, బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వంటివి చేస్తే మోక్షం లభిస్తుంది. శివాలయం లేదా విష్ణు ఆలయంలో జెండా ప్రతిష్ఠించడం వల్ల కోటి పాపాలు పోతాయి. తులసీకోట వద్ద నందాదీపం వెలిగించడం, ఈశ్వరునికి జిల్లేడు పూలతో అర్చించడం వంటివి కూడా చేయవచ్చు. ఈ మాసంలో పూజలు చేయకపోతే మరుజన్మలో శునక జన్మ లభిస్తుంది. కనీసం ఒక్క సోమవారమైనా పూజ చేస్తే మాసఫలం లభిస్తుంది. వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ కార్తీక మాసంలోని విధుల గురించి వివరంగా చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించాలని సలహా ఇచ్చాడు. కార్తీక పురాణం ఏడవ అధ్యాయమునందు ఈ క్రింది విధముగా శివకేశవార్చనా విధులో వశిష్ఠుల వారు జనకునికింకను ఇట్లు బోధించిరి. రాజా, కార్తీక మాసము గురించి దాని మహత్యము గురించి ఎంత వినిననూ తనివితీరదు. ఈ మాసములో శ్రీమహావిష్ణువును సహస్రకమలములతో పూజించిన వారి ఇంటియందు లక్ష్మీదేవి స్థిరముగా నుండును. తులసీదళములతోగాని బిల్వపత్రములతోగాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. కార్తీకమాసమునందు ఉసిరి చెట్టు క్రింద సాళిగ్రామము ఉంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షమింతింతగాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనము పెట్టి తాను తినినా సర్వపాపములు పోవును.
ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చెయ్యలేనివారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనను చేసిన ఎడల వారి పాపములు నశించును. సంపత్తి కలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాదులు దానధర్మములు చేసినచో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠప్రాప్తి కలుగును. శివాలయమున కాని విష్ణువాలయమునగాని జెండా ప్రతిష్ఠించినచో దగ్గరకు రాలేరు సరికదా, పెనుగాలికి ధూళిరాసులెగిరిపోయినట్లే కోటి పాపములైనను పటాపంచలైపోవును. ఈ కార్తీకమాసములో తులసీకోట వద్ద ఆవుపేడతో అలికి వరిపిండితో శంఖుచక్ర ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యము పోసి ప్రమిద నుంచి నిండా నువ్వులు నూనె పోసి వత్తిని వేసి వెలిగించి ఈ దీపము రాత్రింబవళ్లు ఆరకుండా ఉండవలెను. దీపమందురు. ఈ విధముగా చేసి నైవేద్యమిడితీక పురాణము చదువుచుండి హరిహరులు సంగెదరు. అటు కార్తీకమాసమునందు ఆయుర్వృద్ధి సాళిగ్రామమున గంధము పట్టించి తులసీదళములతో పూజ ఏ మనుజుడు గియు కార్జాదులు ఆచరించడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచస్థితిలో చచ్చును. కావున కార్తీకమాసములు నెలరోజులు పూజలు చెయ్యలేనివారు ఒక్క సోమవారమైనను పూజ చేసి శివకేశ.